మహనీయుల జాతర కార్యక్రమం అయిపోయింది. మనువాదానికి పాతరాన అనేటువంటి కార్యక్రమాన్ని దాదాపు ఈరోజు 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు హైదరాబాద్లో ఈ కార్యక్రమం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మన BAHUJANA HITAAYA BAHUJANA SUKHAYA ఛానల్లో ఉన్నాయి. వాటన్ని చూడండి. నిజంగా మన రాజ్యం, మన బహుజన రాజ్యం అనేటువంటిది రావాలనే ఒక గొప్ప ఆశయంతో ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈరోజు B.P MANDAL గారి జయంతి, 106వ జయంతి. ఆయన ఆశయాన్ని కొనసాగించే విధంగా ప్రతి ఒక్కరూ మసులుకోవాలని బీసీలకు ఇచ్చినటువంటి దాదాపు 40 ప్రతిపాదనల్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మన బీసీలకు రాజ్యాధికారం రావాలంటే 40 ప్రతిపాదనలు అనేటువంటివి ఆ రోజు ఆగస్టు 7, 1990 రోజు మండల్ మహోద్యమం జరిగి ఈ యొక్క ప్రతిపాదన అనేటువంటివి అమల్లోకి రావాలని గొప్ప సంకల్పం చేసి పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. 1993లో ఈ మండల్ ప్రతిపాదన అనేటువంటివి అమల్లోకి వచ్చినాయి. అందులో 40 ప్రతిపాదనలో ఓన్లీ 2 ప్రతిపాదనలే వచ్చినాయి. అవి ఒకటి విద్యా ఉద్యోగాల్లో ఓబీసీలకు రిజర్వేషన్ 27% ఇవ్వడం, ఇంకోటి రెండోది కేంద్ర ప్రభుత్వ సంస్థలలో అంటే మెడికల్ మిగతా యూనివర్సిటీల్లో 27% రిజర్వేషను ఇవ్వడం అనేటువంటిది. అది ఇప్పటివరకు దాదాపు అమలు కాలేదు, 2% అమలైంది, దాదాపుగా తక్కువ అమలైంది. ఇది ఇంకా అమలు కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు B.P MANDAL గారి మనవడైనటువంటి సూరజ్ మండల్ గారు ఇక్కడ రావడం జరిగింది. ఆయన ఆశయంతో దేశమంతా తిరుగుతూ ఈ యొక్క ఓబీసీ జనాలని చైతన్యం చేస్తున్నాడు. మనకు ఓబీసీ ఉన్నటువంటి అన్యాయాల్ని ఎత్తి చూపుతున్నాడు. ఆయన బాటల్లో మనం నడవాల్సిన అవసరం ఉంది. మండల్ అనేటువంటి వ్యక్తి ఒక మహోన్నత వ్యక్తి, బిందేశ్వర్ ప్రసాద్ మండల్ అనే ఒక మహోన్నత వ్యక్తి గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ భారత రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీల కోసం విద్య ఉద్యోగ చట్టసభల్లో అంబేద్కర్ ఏ విధంగా రిజర్వేషన్ ఇచ్చాడో అదేవిధంగా ఓబీసీలకు ఈ భారతదేశంలో ఫస్ట్ ఓబీసీలను గుర్తించి భారతదేశం మొత్తం తిరిగి 3763 కులాలను గుర్తించి బీసీలకు వీళ్ళకు కూడా ఎస్సీ ఎస్టీ లాగానే విద్యా ఉద్యోగ రాజ్యాంగ సభలలో హక్కులు ఇవ్వాలని దాదాపు 40 ప్రతిపాదనలు చేసిండు. అందులో కేవలం 2 ప్రతిపాదనలు ఇప్పటివరకు అమలైనవి. ఇంకా దాదాపు 38 ప్రతిపాదనలు అలాగనే ఉన్నాయి. కాబట్టి ఈ 38 ప్రతిపాదనలు మిగతా 2 ప్రతిపాదనలు సంపూర్తిగా అమలు కావాలి. అలా అమలు అయినప్పుడే ఈ భారతదేశంలో ఉన్నటువంటి దాదాపు 70 కోట్ల ఓబీసీలకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఓబీసీలకు న్యాయం జరగంది ఈ దేశ చరిత్ర పునర్నిర్మాణం జరగలేదు. ఎందుకంటే వృత్తి కులాలు, వెనుకబడిన కులాలు, శ్రామిక శక్తిని అందించే కులాలు, ఈ దేశ సంపదను పెంచేటువంటి కులాలు, అటువంటి మహోన్నతమైన కులాలు బీసీలలో ఉన్నాయి. ఆ బీసీలను మనం రాజ్యాధికారంలో భాగం చేయకుండా, వారికి హక్కులు కల్పించకుండా ఈ దేశం పునర్నిర్మాణం జరగదు. ఈ దేశం మహోన్నతమైన దేశం కాదు, వికసిత భారత్ కాదు. ఇప్పటికైనా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ కులాలు ఉన్నటువంటి బీసీలకు రాజ్య అధికారంలో కానీ, మిగతా కేంద్ర శాసనసభ, రాష్ట్ర శాసనసభ, విధాన పరిషత్తు, రాజ్యాంగ సభలలో, హైకోర్టు, సుప్రీంకోర్టు ఈ దేశ పరిపాలనలో వాళ్ళని భాగస్వామ్యం చేయకుండా ఈ దేశం అనేటువంటిది పురోభివృద్ధి జరగదు. ఈ దేశం ప్రపంచంలో మిగతా దేశాలతో కలిసి ప్రయాణించాలన్నా, మిగతా దేశాలతో పోటీ పడాలన్నా, అన్ని దేశాల కంటే ముందు రావాలన్నా కూడా ఓబీసీలకు రాజ్యాంగం అనేటువంటి కల్పించినటువంటి హక్కులన్నీ దక్కాలి. 340 ప్రకారము ఏదైతే రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాశారో, ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు కాకుండా మిగతా వెనుకబడిన కులాలు వాళ్ళే అదర్ బ్యాక్వర్డ్ కాస్ట్ అంటారు. వీళ్ళకి కూడా విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో హక్కులు కల్పించాలి. వాళ్ళ భవిష్యత్తు కోసం తీసుకోవాల్సిన కార్యక్రమం తీసుకోవాలని ఆనాడు ఆయన మహానుభావుడు చేసినటువంటి గొప్ప ప్రయత్నం 340 ఆర్టికల్ ఇప్పటికి కూడా అమలు కావట్లేదు. కాబట్టి ఆ ఆర్టికల్ అమలు అయ్యే విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులందరూ వారి హక్కుల కోసం ఉద్యమిస్తారని, ఎప్పుడైతే మనం హక్కులు సాధించుకోవటమో అది రాజ్యాధికారం వైపుగా పయనిస్తుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ కార్యక్రమానికి దాదాపు 2002 నుంచి 2024 దాదాపు 22 సంవత్సరాలు నేను రవీంద్ర భారతికి రావడం జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటివరకు నేను చేసినటువంటి ఎన్నో ప్రోగ్రాంలు, కల్చరల్ ప్రోగ్రాంలు ఈ బహుజన హితాయ బహుజన సుఖాయ అనేటువంటి సోషల్ మీడియా అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఈ భారతదేశంలో ఏ విధంగానైతే ఈ మెజారిటీ ప్రజలకు రాజ్యాధికారం రాదో అంతవరకు ఈ కులాలకు విముక్తి జరగదు. ఏ కులానికైతే అధికారం రాదు ఆ కులం అనేటువంటి అంతరించిపోతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఈ రవీంద్ర భారతిలో నోచుకోవడం, ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి వేదిక కావడం, నేను సాయిబాబా సైన్స్ కాలేజ్ స్టూడెంట్ని. దాదాపు 2002లో ఇక్కడ నేను ప్రోగ్రామ్ చూడడానికి సాయంత్రం ఈవినింగ్ పూట వచ్చేటోని. గొప్ప గొప్ప కార్యక్రమాలు, ఆటలు, పాటలు, మాటలతోటి చాలా గొప్పగా ఉండేది. అటువంటి కార్యక్రమం అనేటువంటిది జరిగింది. మళ్ళీ అటువంటి గొప్ప కార్యక్రమంలో నేను కూడా భాగస్వాములు అయ్యాను. ఈ యొక్క ఛానల్లో ఉన్నటువంటి ప్రోగ్రామ్ని కూడా నేను లైవ్ ఇవ్వగలిగాను. ఇక్కడ ఉన్నటువంటి గొప్ప గొప్ప వ్యక్తుల మాటల్ని సమాజానికి అందరికీ అందించగలిగాను. సమాజమే మారే విధంగా నేను ఒక భాగస్వామిని అయ్యాను.
కాబట్టి భారతీయ సమాజం పురోగతి సాధించాలంటే ఇక్కడ ఉన్నటువంటి మెజారిటీ ప్రజలకు న్యాయం జరగాలి. అదే ఈ బహుజనులకు హక్కులు దక్కాలి. వారికి దక్కిన హక్కులే మనకు నిజమైనటువంటి అధికారాన్ని కట్టబెడతాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ అయినందరికీ మహనీయుల జాతర, ఆటపాట, బహుజన సంస్కృతి ఇకనైనా మేల్కొందాం, మనల్ని మనం పరిపాలించుకున్న ఈ కార్యక్రమం సక్సెస్ అయినందరికీ అందరికీ సంతోషాలు. Thanks మిత్రులారా. మరి ఉంటాను, మీ నరసింహ. Thank you.